నమస్తే, welcome to Rudra TV. Tollywood, Kollywood రెండింటిలోనూ ఒకప్పుడు అగ్ర హీరోయిన్ గా వెలుగొందిన రోజా జీవితం నిజంగా ఒక ఇన్స్పిరేషనల్ జర్నీ అనే చెప్పాలి. ఇండస్ట్రీలో అడుగుపెట్టిన కొత్తలో వరుసగా ఫ్లాపులు పలకరించడంతో ఐరన్ లెగ్ అనే ముద్ర కూడా పడింది. కానీ ఆ ట్యాగ్కు భయపడకుండా తనలోని నటనను నమ్ముకొని ఒక్కో మెట్టు ఎక్కుతూ పాత్రల ఎంపికలో మార్పులు చేసుకుంటూ ముందుకు సాగింది రోజా. ఎమోషనల్ సీన్స్ అయినా పవర్ఫుల్ క్యారెక్టర్స్ అయినా తనదైన స్టైల్లో పండిస్తూ అగ్ర హీరోల సరసన నటించే స్థాయికి చేరుకుంది. అలా సినిమాల్లో పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడే రాజకీయాల్లోకి అడుగుపెట్టి సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చి ప్రజాసేవనే లక్ష్యంగా ముందుకెళ్లింది. ఎమ్మెల్యేగా, ఆ తర్వాత మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూ రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేసింది. ఇక ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్నప్పటికీ రాజకీయాలతో పాటు సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్ ను కూడా మొదలుపెట్టి తమిళ చిత్రం లెనిన్ పాండ్యన్లో డీ గ్లామరస్ పాత్రలో కనిపించబోతుండడంతో మరోసారి ఆమె పేరు హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల విడుదలైన గ్లింప్స్ లో రోజా పాత్రకు మంచి స్పందన రావడంతో ఆమె నటనపై మళ్లీ చర్చ మొదలైంది. ఇదే సమయంలో రోజాకు సంబంధించిన ఆస్తుల విషయంలో కూడా సోషల్ మీడియాలో రకరకాల కథనాలు వినిపించాయి. చెన్నైలో 500 నుంచి 700 కోట్ల ఆస్తి ఉందంటూ ప్రచారం జరగడంతో ఈ అంశంపై రోజా స్వయంగా ఒక ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చింది. యాంకర్ అడిగిన ప్రశ్నలకు చాలా సింపుల్ గా నేరుగా సమాధానం ఇచ్చిన రోజా నెలకు 5-6 లక్షలు ఖర్చవుతాయనే ప్రచారాన్ని ఖండిస్తూ నెలకు 5 లక్షలు వస్తే చాలు, కుటుంబం అంతా హ్యాపీగా ఉంటాం. నేను బంగారం ఎక్కువగా కొనను, బర్త్డే లాంటి సందర్భాల్లో మాత్రమే తీసుకుంటాను. నా ఖర్చు ఎక్కువగా భోజనాల మీదే ఉంటుంది. నా ఇంటికి ఎవరు వచ్చినా సంతృప్తిగా భోజనం చేసి వెళ్ళాలి, వాళ్లకు తమ ఇంట్లో ఉన్న ఫీలింగ్ రావాలి అనేది నా కోరిక అంటూ తన మనసులోని మాట చెప్పింది. అంతేకాదు, తన నియోజకవర్గంలో గర్భిణీ మహిళలకు తాను ఎంత బాధ్యతగా సహాయం చేస్తుందో కూడా వివరించింది. నేను గర్భవతిగా ఉన్నప్పుడు ఆకలి విలువ ఏంటో నాకు తెలుసు. అందుకే స్కానింగ్ కోసం చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే వారికి తప్పకుండా భోజనం అందేలా చూస్తాను. నేను అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పింది. ఇక వందల కోట్ల ఆస్తులపై వస్తున్న వార్తలకు చెక్ పెడుతూ తన దగ్గర మొత్తం 3 ఇళ్లే ఉన్నాయని, అవి కూడా రాజకీయాల్లోకి రాకముందే సంపాదించుకున్నవేనని స్పష్టం చేసింది. చెన్నై ఇళ్లు పెళ్లికి ముందే కొనుగోలు చేశానని, హైదరాబాద్ ఇల్లు రాజకీయాల్లోకి రాకముందు ఉందని, నగరలోని ఇల్లు కూడా మంత్రి కాకముందే కట్టుకున్నానని వివరించింది. అలాగే 2 కోట్ల విలువైన లగ్జరీ కార్లు, సుమారు 10 కోట్ల స్థిరాస్తులు ఉన్నాయని గతంలోనే ప్రకటించిన విషయాన్ని గుర్తు చేసింది. మొత్తంగా తన సంపాదనపై పారదర్శకంగా మాట్లాడి ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పెట్టింది రోజా. సినిమాలో స్టార్డమ్, రాజకీయాల్లో పవర్, వ్యక్తిగత జీవితంలో సింప్లిసిటీ, ఈ మూడింటిని బ్యాలెన్స్ చేస్తూ సాగుతున్న రోజా ప్రయాణం ఇప్పటికీ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తోంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.